అందరూ కూడా ఈరోజు పక్క రాష్ట్రాలకు మీరు తరలి వెళ్ళండి, ఎందుకంటే ఆ నిధులన్నింటినీ కూడా మా కార్యకర్తలకు మా నాయకులకు దోచిపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి చెప్పకనే చెప్పుతున్నందుకు ఈరోజు పండుగ చేసుకోవాలన్నా పవన్ కళ్యాణ్ అని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నా. అంతేకాకుండా ఈరోజు మనం చూసినట్లయితే ఈరోజు వాళ్ళకి తెలుగుదేశం పార్టీ వంద మాదిగకు సంబంధించినటువంటి తోకపత్రిక రాసింది. ఉపాధిలో అంబుడ్స్మెన్ ఉన్నట్లా లేనట్లా, ఉపాధి హామీ పథకంలో అవినీతిని నియంత్రించేందుకు ప్రధానంగా పనిచేసేటువంటి అంబుడ్స్మెన్ వ్యవస్థ రాష్ట్రంలో ఉందా లేదా అని ఈరోజు జ్యోతి పత్రికలోని పెద్ద ఎత్తున కథనం రాసింది. ఇది మేము రాసింది కాదు, అదే మా పత్రికలు రాస్తే మీ పత్రికలు కాబట్టి రాసినాయని చెప్పేసి ఈరోజు మీరు పెద్ద ఎత్తున దుష్ప్రచారం చేస్తారు, మీ పత్రికే రాసింది. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఎనిమిది ఉమ్మడి జిల్లాలు ఉంటే ఈ రోజు కూడా అంబుడ్స్మెన్ల పదవీ కాలం గత ఏడాది గత ఏడాది జూన్తో ముగిసింది. వారిని తిరిగి కొనసాగించాలంటే పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ ముఖ్య కార్యదర్శికి వారికి రెన్యువల్ చేయాలి. తొమ్మిది నెలలు అవుతున్న నేటికి రెన్యువల్ చేయలేదు, తొలగించడం లేదు. వా దీంతో వారు విధుల్లో ఉన్నారా లేదా అనేటువంటి పెద్ద సందిగ్ధం ఈరోజు రాష్ట్రంలో నెలకొంది అని చెప్పేసి ఈరోజు పెద్ద ఎత్తున కథనాలు వస్తున్నాయి. మరి ఈరోజు మేము చెప్తున్నటువంటి అవినీతి పెద్ద ఎత్తున అవినీతి జరుగుతూ ఉంది. ఆ